హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో దోసపిండితో పునుగుల్ని అప్పటికప్పుడు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనం నార్మల్గా దోసపిండిని ఒక 4 to 5 days store చేసుకుని దోశలు వేసుకుంటాం కదా, అలా దోశలు వేసుకొని రోజు బోర్ అనిపిస్తే ఇలా పునుగులు వేసుకోండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ దోసపిండితో పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా దోసపిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఎంతైతే పునుగుల్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అంత పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని రౌండ్గా కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కరివేపాకు సగానికి తుంచుకొని వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూను సోడా ఉప్పును వేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న బౌలు గోధుమ పిండిని వేసుకోవాలి. స్పూన్లో చెప్పాలి అంటే కనుక ఒక 4 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని వేసుకోండి. మీరు గోధుమ పిండికి బదులుగా మైదా పిండి వేసుకొని అయినా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు ఇడ్లీ రవ్వను వేసుకోండి. ఒకవేళ ఇడ్లీ రవ్వ లేకపోతే కనుక ఉప్మా రవ్వ వేసుకొని అయినా కలుపుకోవచ్చు. గోధుమ పిండి, ఇడ్లీ రవ్వ, ఆనియన్స్, పచ్చిమిర్చి అంతా దోశ పిండిలో కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత బౌల్ చివరి నుంచి పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పునుగుల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వకుండా మనం పునుగులు మాత్రం ఆయిల్లోకి వేసుకోకూడదండి. అలా వేసినట్లయితే పునుగులు అడుగునే ఉండిపోయి పైకి తేలవు. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియడం కోసం కొంచెం పిండిని ఆయిల్లో వేస్తే వెంటనే పైకి తేలితే మాత్రం ఆయిల్ హీట్ అయినట్టు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగుల్ని వేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కనుక ఈ పునుగుల్ని ప్రిపేర్ చేసుకుంటే పైకి ఫ్రై అవుతాయి, కానీ లోపలైతే కొంచెం పిండి పిండిగా అనిపిస్తాయండి. పునుగులు కొంచెం కాలాక అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పునుగుల్ని ఫ్రై చేసుకోవాలి. మనం దోశ పిండితో ప్రిపేర్ చేసినా కానీ ఈ పునుగులు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన పిండిని ఆయిల్ ఒక నిమిషం బాగా హీట్ అయిన తర్వాత పునుగుల్ని వేసుకోవాలి. మనకి పునుగులు పర్ఫెక్ట్గా రావడానికి మెయిన్ పిండిని కలిపే విధానంలోనే ఉంటుందండి. పిండి మరీ లూజ్గా కలిపితే మాత్రం ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీ కాంబినేషన్ కానీ లేదా అల్లం చట్నీతో తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఆల్రెడీ చాలా రకాల చట్నీ రెసిపీస్ని మన ఛానల్లో పోస్ట్ చేశాను. కావాలంటే లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా ఈ దోసపిండి పునుగుల్ని మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తింటారు. నేను ఒక పునుగుని తుంచి చూపిస్తున్నా చూడండి, పైన క్రిస్పీగా లోపల స్పాంజీగా పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఆయిల్ కూడా పీల్చలేదు. మీరు కూడా తప్పకుండా ఈ దోసపిండి పునుగుల్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.